Nellore నగరంలోని స్థానిక గాంధీనగర్ నందు గల రెయిన్బో హాస్పిటల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అందులో డాక్టర్ రజితారెడ్డి ద్వారా ఉచిత శ్వాసకోశ వ్యాధుల వైద్య శిబిరం, డాక్టర్ సగిలాల రామయ్య షుగర్ వ్యాధులకు సంబంధించి వైద్య శిబిరం, డాక్టర్ సతీష్ కుమార్ కిడ్నీ వ్యాధులు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, ఈ సందర్భంగా రోగులకు ఉచిత కన్సల్టేషన్ సేవలు అందిస్తున్నట్లు, డాక్టర్ సూచించిన వారికి రక్త పరీక్షల ఫీజులలో యాభై శాతం రాయితీ, కిడ్నీ పేషెంట్లకు అవసరమైన వారికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితంగా చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని nellore జిల్లా చుట్టుపక్కల జిల్లా వాసులు ఉపయోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బి సతీష్ కుమార్. నేను consultant urologist, andrologist, Rainbow Super Speciality Hospital, Pogathota, Nellore. మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ క్యాంప్లో భాగంగా urology department, pulmonology department, general medicine department consultant doctors పేషెంట్స్ని ఫ్రీగా చూడడం జరుగుతుందండి. సో ఈ క్యాంప్లో భాగంగా ఒక రోగికి డాక్టర్ గారి ద్వారా ఫ్రీ కన్సల్టేషన్ అనేది చేయడం జరుగుతుంది. డాక్టర్ పేషెంట్ని చూసి అడ్వైస్ చేసిన టెస్ట్ల మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న పేషెంట్స్కి ఫ్రీ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ స్కాన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో, ముఖ్యంగా యూరాలజీ అంటే కిడ్నీ మరియు మూత్రకోశ సంబంధించిన వ్యాధులతో బాధపడే పేషెంట్స్ కానీ, పల్మనాలజీ డిపార్ట్మెంట్ శ్వాస సంబంధించిన ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న పేషెంట్స్ కానీ, and general medicine department sugar, B P, general physician చూసే అన్ని సమస్యలు ఏదైతే పేషెంట్ బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని మన nellore నగర ప్రజలుతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ క్యాంప్ గురించి తెలియాలి కాబట్టి ఈ ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. ఈ క్యాంప్ మీరందరూ అటెండ్ అయ్యి మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని, డాక్టర్ గారి సలహాలు తీసుకొని అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
I'm Doctor Rajitha, consultant interventional pulmonologist. ఊపిరితిత్తులకు సంబంధించి నేను చెక్ చేస్తుంటాను. రెయిన్బో హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు రెయిన్బో హాస్పిటల్లో ఉచిత శిబిరం జరుగుతుంది. అందులో భాగంగా కన్సల్టేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. బ్లడ్ టెస్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఎలర్జీ, ఆస్తమా, ఊపిరితిత్తులకు సంబంధించి ఇబ్బందులు ఎవరైనా ఉండేవాళ్ళు వచ్చి అవకాశాన్ని వినియోగించుకోగలరు.